మొదటి సంతానం అబ్బాయి అయితే కనుక అన్ని రోజులు మనవి కాదు కాబట్టి బుధవారం పుడితే కనుక మనకి ఇంట్లో కుబేరుడు పుట్టినట్లే, అంచెలంచెలుగా ఎదుగుతారండి. ఈ బుధవారంలో కూడా కాస్తంత టైం చూసుకోవాలి మనం. రాహుకాలాలు, యమగండాలు, వర్జ్యాలు ఇవి అవసరం లేదు. ఇటువంటి సమయాలలో పుట్టినటువంటి అబ్బాయిలు కొంత మనీ లాస్ని తెస్తారు. అదే మీకు బుధవారం 4:30 నుంచి 5 మధ్యలో కనుక జననం జరిగితే తండ్రికి ఆర్థిక స్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదే అబ్బాయి సాయంత్రం 3:30 తర్వాత పుట్టాడు అనుకోండి బుధవారమే, అది నార్మల్ అయినా సరే సిజేరియన్ అయినా సరే, తల్లికి అనుకోకుండా కలిసి రావటం జరుగుతుంది. ఈ అబ్బాయి ఎదిగే కొద్దీ తల్లికి స్థిరాస్తి కానివ్వండి లేదా గృహ సంబంధమైనది ఏదైనా కానివ్వండి కలిసి రావటానికి 99% ఛాన్స్ ఉంటుంది నేను చెప్పిన లెక్కల్లో. అర్థమైందండి? ఏ డేట్ అయితే బాగుంటుంది అంటారు. జనరల్గా అబ్బాయిలు 3, 9, 1 ఈ డేట్స్లో బాగుంటారు. కానీ అన్నిటికంటే పవర్ఫుల్ అబ్బాయి ఎవరో తెలుసా మీకు? 7లో పుట్టిన అబ్బాయి బ్రహ్మాండమైన పవర్ఫుల్ అండి. ఒక్కసారిగా ఫ్యామిలీ ముఖ చిత్రాన్ని మార్చేయగలిగిన శక్తి ఈ మగపిల్లలకు ఉంటుంది.